2వ తారీఖు లోపల వచ్చేస్తుంది. మే 2వ తారీఖు. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్ అది భయం ఎత్తాం. 24 గంటల నుంచి 36 గంటల యుద్ధం స్టార్ట్ అవుతుంది అని వాళ్ళకి ఆల్రెడీ న్యూస్లో మొత్తుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ 2వ తారీఖున నేను జాతిని ఉద్దేశించి మాట్లాడతాను అని మోడీ అంటున్నాడు. ఫుల్ రైట్స్ మన ఆర్మీకి ఇచ్చేసినాను అంటున్నారు. ఇప్పుడు ఎవడైతే ఇక్కడ పుల్వామాలో దాడి చేశాడు కదా, వాడు బంకర్లో ఉన్నాడన్నారు కదా. ఆ బంకర్ అడ్రస్ తెలిసినప్పుడు సైన్యం ఎందుకు ఉంటారు? ఏ అర్ధగంటకు అర్ధరాత్రి స్టార్ట్ చేస్తారు. అంటే ఎవరు ఏ రాత్రి 12 గంటలకు, 2 గంటలకు, 3 గంటల జాములో ఒకటేసారి ఇంతకుముందు యుద్ధం చేశారు కదా, మూకుమ్మడిగా లాంచర్లు పంపిస్తారు. ఏం పంపిస్తారు, ఏం వాడతారు అనేది కూడా ఎవరు తలకి చేయలేరు. ఎందుకంటే అంత సీక్రెట్గా 10 సెకండ్లలో సరిపోవాలి కాబట్టి నియర్ లాంచింగ్ లొకేషన్ ఎలా ఏంటి గస్తీ కాస్తుంటారు కదా ఈజీగా. అంటే మామూలుగా వాళ్ళు భయపడాల్సిన పనేం లేదు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఇలా మొదలైపోయింది యుద్ధము. అంటే మన వాళ్ళు స్టార్ట్ చేస్తేనే నెక్స్ట్ ఆయనకు భయం ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి. వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి ఏదో ఒక నష్టం. ఇప్పుడు ఎవరైతే మనకి లాస్ చేశాడో ఆయనైతే వదిలే ప్రసక్తి లేదు కదా. అదే నిజమైన పాకిస్తాన్ అయితే ఆడ వచ్చింటే అన్న మనకి అప్పచెప్పింటే యుద్ధం ఉండదు కదా. ఇప్పుడు పాకిస్తాన్ వాడిని దాచిపెట్టి వాళ్ళకి ఆర్మీ సైన్యంగా వాడిని కాపాడుకుంటున్నారు. ఆల్రెడీ ఆడు ఎక్స్ ఆర్మీని అంట, ఏదో ఆర్మీ రిటైర్డ్ అయిన తర్వాత చూడి మేధావిగా అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత మన ఇండియాలోకి వచ్చి ఇక్కడ లోకల్స్లో కలిసి వాళ్ళు ఎంత ప్లానింగ్ చేశారు. సరే వాళ్ళు ఇక్కడి నుంచి ఎలా తప్పించుకొని వెళ్ళిపోయారు పాకిస్తాన్ అంటే బంగారులో ఉన్నాడు అంటున్నాడు అన్నారంటే దానికి ఆర్మీ వాళ్ళు మాత్రం కాపలా కాస్తున్నారంటే ఎంత దారుణం చూడండి. అయినా నాకు బాధ అనిపించేది ఏంటంటే కులాలు మతాలు ఎంత పెద్ద ప్రపంచ యుద్ధం మూడో యుద్ధం స్టార్ట్ అయిపోతుందని బాధ వేస్తుంది. ఎందుకంటే కులాలు మతాలు రెచ్చగొట్టకూడదు. ఎందుకంటే దాని అసలు చీటింగ్ అంటే ఒక లోక జ్ఞానం లేని మనుషులు మాట్లాడుకునేది. 2025లో ఉన్న హిందూ ముస్లిం క్రిస్టియన్ చేసేసి అలా ఏంటిది?
అసలు మనుషులు భూమి మీద జంతువులు ఉన్నాయి. ఏ జంతువులు మేము ఎప్పుడు బాధపడట్లే. అంటే ఇప్పుడు బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. అమెరికాలో ఆవులు అంబానీ అంటే, ఇండియాలో అంబానీ అంటే, మనమే బతకడం చేతగాక హిందూ, ముస్లిం, మళ్ళీ క్రిస్టియన్స్ అని పేర్లు పెట్టుకొని, బౌద్ధ మతం అని బతకడం చేతగాక రెచ్చగొట్టుకొని, ఇది ఎక్కడ ఈ మత కలహాలు స్టార్ట్ అయితే ప్రపంచం మొత్తం తగలబడుతుంది అనే భయం ఉంటుంది. ఇప్పుడు యుద్ధం చేయడం ముఖ్యం కాదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి వాళ్ళ దేశాలు సపోర్ట్ చేస్తాయి, మనకి ఇంకొన్ని దేశాలు చేస్తాయి, ఈ పక్కకి ఇది అయిపోతాయి, మళ్ళీ చైనాకి పోతుంది యుద్ధం. ఇప్పుడు చైనా ఇప్పుడు వీళ్ళకి పాకిస్తాన్ వాళ్ళు పక్కా చైనా సపోర్ట్ చేయదు 99%. ఈ లాస్ట్ స్టేజ్లో ఓకే వీళ్ళు కొన్ని ముస్లిం దేశాలు సపోర్ట్ చేయొచ్చు. చేసినప్పుడు ఇంకా చైనా కూడా అవకాశం అది ఉంది కదా, అది సపోర్ట్ చేయొచ్చు. చేసినప్పుడు మళ్ళీ ఏదైతే చిన్న ఇప్పుడు ఏదైతే చిన్న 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 దేశాలు కూడా పెద్ద పెద్ద దేశాలు అయిపోతుంది, ప్రపంచం అంతా తగలల్లాడుతుంది. అంతే ఏమైతే అదే రిస్క్ కదా, మనకైనా రిస్కే వాళ్ళకైనా రిస్కే. కానీ మనోళ్ళు మాత్రం వదలరు. ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ ఎవరైతే ఆడు మన జమ్మూ కాశ్మీర్లో చేసిన ఎదవగాడు ఉన్నాడు కదా, ఆఖరికి ఆడు ఎట్లా ఎంత దాంకు దాచిపెట్టి కాపలా కాసినా నైట్కి నైట్ లాంచర్లు పంపిస్తారు. రాత్రి 2 గంటలకు పేలచ్చు. మిస్ అయితే ఈరోజు నైట్ మిస్ అయితే రేపు నైట్ పక్కా. వాళ్ళకి ఆల్రెడీ సమాచారం ఉంది అంటున్నారు. మరి నాకు అర్థం కావట్లే, ఇక్కడ ఏ మీటింగులు జరిగినా వాళ్ళకి చెప్తున్నారు అంటే ఇంకా ఎంత దారుణంగా ఉన్నారో చూడండి. అమ్మో, ఈ ప్రతి ఒక్క ఇంట్లోనా, ప్రతి ఒక్క ఊర్లోనా, ప్రతి ఒక్క దేశంలోనా, దేశాలు దేశాల్లోనా ఈ లఫుటుగాళ్ళు డబ్బుల కోసం చేస్తారా నమ్మక ద్రోహం? ఇక్కడ ఏం జరిగేది వాళ్ళకి కూడా చెప్తున్నాడు. దేవుడా, ఇట్లా శాడిస్ట్ అయితే వాళ్ళు ఎలా తయారవుతారు అంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టేళ్ళు అంటారు చూసారా. అంటే మన దేశంలోనే ఉండి మనతోనే ఉండి వాళ్ళకి సపోర్ట్ చేసేది. అరే నాయన, అదేం పోయే కాలం నాకు అర్థం కావట్లే. అరే ఏమి రా రాజు చౌదరి, ఏం తినేది అరగదా? నాకెందుకురా లైవ్, నా ఇష్టం, ఓకేనా? నీకెందుకురా? నీ ఎట్లాంటి వాళ్ళు పాకిస్తాన్ పెట్టి నీ కాళ్ళు చేతులు కొట్టాలరా. నీ ఎట్లా వాళ్ళు తీవ్రవాదులు. ఇప్పుడు దూల ఇప్పుడు ఎవడు మనిషికి స్వేచ్ఛ హక్కు అని ఒకటి ఉంటుందిరా, ఆడు ఏమైనా మాట్లాడుకోవచ్చు. నీలాంటోడే ఎవడు ఏం మాట్లాడినా పిచ్చి కుక్క లెక్క అంటే ఎవడు చేతనైతే మంచి పని చేయండి, లేదంటే మూసుకొని ఉండాలి. అది తగలబెట్టే వాళ్ళు ఉంటారు, నీకెందుకురా మూసుకోరా అంటాను. డిలీట్ చేయి.
మెసేజ్ హైడ్. హైడ్ ఎందుకు చేస్తావురా? మారండ్రా. నువ్వే తీవ్రవాదులు లేరంటే నీలాంటి వాళ్ళు ఉంటారు. ప్రతి ఇంట్లోనూ ఉంటారు, ప్రతి ఊర్లోనూ ఉంటారు. ఆఖరికి ఎట్లయిపోయారంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో కూడా ఉంటున్నారు నీలాంటి వాళ్ళు రా నాయన. నీలాంటి వాళ్ళ వల్లే సమాజం ఫ్యూచర్లో ప్రాబ్లం అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, పక్కన వాళ్ళని రెచ్చగొట్టకూడదు. చేతనైతే మంచి పని చేయాలి, లేదంటే సప్పుడుగా ఉండాలి. ఓకేనా? ఏంటంటే ఇప్పుడు అరే ఏం మెయిన్ సెట్ చెప్పాలి, ఎందుకు చంపుతున్నారు సామాన్యులు అంటే పాపము అన్ని పుణ్యం తిరిగిన మనుషుల్ని చంపడం అనేది దారుణం కదా. ఎవరు జీర్ణించుకుంటారు చెప్పండి? ఇప్పుడు మామూలుగా రోగాలు వచ్చి లక్షలు లక్షలు రోగాలు బాగలేక కోట్లు మనిషిని కాపాడుకోవడానికి ఎంత కష్టపడుతున్నామే. చిన్నప్పటి నుంచి ఎంత అయిన తర్వాత వాళ్ళకి సింపుల్ చిటికలు కానీ ఎత్తుకొని తుసుకు తుసుకొని కాల్ చేస్తే ఊరికే ఉండిపోవాలా? ఎందుకు ఉండాలి చెప్పండి ఫ్రెండ్స్? అంటే అని ఈరోజు గమ్మున ఉండిపోయామనుకో, ప్రతోడు అరే ఈరోజు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, సరే ఇప్పుడు నేనున్నా ఓకే సరేలే నేను గాంధీ బుద్ధుడు, ఒక చెంప చూపిస్తా ఇంకో చెంప చూపిస్తా, వాడు చూపిస్తే ఊరికే ఉంటాడా? హే హే గుర్రోడు అని చెప్పి చెంప చూపించినాను అనుకో, పీక విసికి పక్క పడేస్తున్నా. అదే రెండు పీకినామనుకో, ఆడు మళ్ళీ అదే భయం ఉండాలి, అరే అనవసరంగా నన్ను కొట్టాము, ఆడు మనల్ని కొడతాడు అనేది ఉండాలి కదా. అందుకే కదా ఇప్పుడు ఇండియా అనేది ప్రతీకార చర్య అనేది ఉండాలి. లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు లాస్ట్ 2-3 సార్లు అయ్యింది, సేమ్ అక్కడే పుల్వామాలోనే అయ్యింది. పోతే వాని పోతే వాని పోతే వాని అని ఎన్ని ఉంటాం. ఇప్పుడు మన ఫ్యూచర్లో కూడా మన పిల్లలు ఉంటారు, మన భవిష్యత్తు ఇండియా మొత్తం ఉంది. మనం ఇప్పుడు అదే చెప్తాను, మొక్క అయినప్పుడు మొక్కగా ఉన్నప్పుడు దాన్ని వంచేసేయాలి. మానైతే మళ్ళీ వంగుతుందా? వంగదు కదా. ఇప్పుడు చేస్తున్నారు చిన్న చిన్నవి కాబట్టి వాళ్ళని దాని శిక్ష అనేది భయంకరంగా ఉంటేనే నెక్స్ట్ ఫ్యూచర్లో ఇండియా అంటే ఆయనకు భయం వస్తుంది, ఇట్లా చేయకుండా ఉంటారు. తిండికి లేక చచ్చిపోతున్నారు పాకిస్తాన్లో. తినడానికి తిండికి లేక, ఖర్చులు లేక, ఏం లేక. ఇప్పుడు చాలామంది నాకు చాట్ చేస్తారు కదా పాకిస్తాన్ ఫుట్గాళ్ళు యూట్యూబ్లో స్కామ్. ఓకే, మొత్తం ఒక్క స్కామరు పాకిస్తాన్లో, నైజీరియా తర్వాత పాకిస్తానే. అవి అసలు ఏదంటే ఎడిటింగ్ అంటారు, సాఫ్ట్వేర్లు అంటారు, మొత్తం డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ పని చేయరు. మళ్ళీ మాట్లాడితే వాడు మన చాట్ చేస్తే ఊరికే నాకు $20 అంటాడు, లేకపోతే బెదిరిస్తానంటాడు, $20 అంటాడు. ఏంటి $20 ఇచ్చేదంటే ఇండియా వాళ్ళు బూతులు అది ఇది తిడుతున్నారు. అరే ఎందుకు డబ్బులు అడగాలి? డబ్బులు లేకపోతే తిట్టుడేంది? నాకే తినడానికి తిండి లేక కూలిపోతున్నాం రా నాయన అని చెప్పి ఇలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో. కష్టపడకన్నా సులువు మార్గాలు ఎంచుకునేది. ఓకేనా? అలాగా వాళ్ళు బతకడం కోసం దేశాలని రెచ్చగొట్టారు, మత కలహాలు రెచ్చగొట్టారు, తప్పు కదా.
ఏంటి అంటే ఇప్పుడు చర్య అనేది ఎంతవరకు మనం తోచిపుచ్చుకున్నాం, 1, 2, 3 సార్లు గమ్మున ఉన్నాం. ఇప్పుడు పక్కా యుద్ధం జరగాల్సిందే, జరుగుతుంది కూడా. జరగకపోతే ఇంక వేరే ఆప్షన్ ఏం లేదు కదా. ఎందుకంటే అటు నెక్స్ట్ మళ్ళీ 6 నెలలు ఆగుతాడు, మళ్ళీ ఇంకే ఈ ముంబైలోనో ఢిల్లీలోనో ఇప్పుడు 20 మంది అంటారు, మళ్ళీ 50 మందిని పిలుస్తాడు. చూస్తూ ఊరుకో ఉండాలనా? అంటే ఇక్కడ ఆడు పేలుస్తాడు కాదు, ఇప్పుడు మనకి ఎంత భయం ఉంటుంది. ఇప్పుడు ఒక ఓకే ఏదో పాపం జీవితంలో ఏదో 4 రోజులు కష్టపడి జీవితాంతరం ఏదో ఆనందంగా ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా బతుకుదామని అనుకుంటా అంటే ఆ టైంలో అక్కడ వెళ్ళి చంపడం ఏంటి? ఇప్పుడు నువ్వు సినిమాకి పోతావు, ఓకేనా? సినిమాకి థియేటర్కి పోతావు, కష్టపడి సంపాదించి ఏదో ఈ బాధలన్నీ మర్చిపోదామని. థియేటర్లో బాంబు పెడితే ఎలా ఉంటుంది మనకి? తప్పు తప్పు కదా. అది తప్పుకి అనేది శిక్ష అనేది వేయాలి, న్యాయం అంతే కదా. ఇప్పుడు న్యాయం దేవుడు చేయడు, మనమే చేసుకోవాలి కదా. వాడు కాల్చినప్పుడు మనం వాడిని చంపాలా వద్దా? చంపేయాలి, డౌటే లేదు. కాబట్టి టెన్షన్ ఏం లేదు. ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ ఆ యుద్ధం జరుగుతుందా లేదా అనేది పక్కకు పెడితే ఆడిని మాత్రం చంపాలి, ఆడిని మాత్రం చంపాలి. ఇటువంటి రాజు చౌదరి అంటే పిచ్చి లంజా కొడుకు, ఎర్రిపోక, ఎర్రిపోక నీ అమ్మని దెంగల. ఏం మేమన్నా అంత ఊరంతా పంపిస్తున్నావా? ఎర్రిపోక ఎర్రిపోక. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను లైవ్లోకి వస్తే ఆను ఇప్పుడు రాజు చౌదరి అంటే కడుపు అన్నం తింటాడు, అదే తింటాడు, ఎర్రిపోక అంట. నేనేమన్నారా నిన్ను? రే పాకిస్తాన్కి జయ వీడు ఇట్లా తీవ్రవాదులు, మళ్ళీ రాజు చౌదరి పెట్టుకున్నాడు. రే నువ్వు మగోడైతే నీ ఫోన్ నెంబర్ ఏరా, నీ ఇంటికి పోలీసు వాళ్ళు వస్తారు అరగంటలో. పాకిస్తాన్కి జై అంట. ఆడు మా మట కూడా పోయి ఎక్కడికి ఈడెందుకు పీకుతున్నావు? ఇక్కడ తినేది ఇక్కడ నేను బూతులు మాట్లాడినా అనుకో, నా ఇంత దరిద్రుడు ఎవడు ఉండడు. ఇక్కడ అందరూ పోసింది తాగుతావు, ఎరిగింది తింటావు, మళ్ళీ పాకిస్తాన్కి జై అంటే ఎందుకు రెచ్చగొడతారు నా కొడుకు? ఇక్కడ ఉండి వాళ్ళు కూడా ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో యుద్ధమైన సారీ ఈ దరిద్రుని మాటలు నాకు బూతులు వస్తున్నాయి. పాకిస్తాన్ జై అనే కొందుకు నాకు చూడండి ఫ్రెండ్స్, కింద కామెంట్లో పాకిస్తాన్కి జై అని పెడతాడు. ఇట్లా నా కొడుకుల్ని ఏమన్నాలే?
ఒరే లఫూటుగా, ఇక్కడ కులాలు మతాలు నీ ఇట్లా గొర్రెలేని ఇంగిత జ్ఞానం లేని లేరంటారా? మనిషి ఇక్కడ హిందూ ముస్లిం క్రిస్టియన్స్ ఏం ఉండదరా. నీ ఇట్లా నా కొడుకులు బతకడం చేతగాక డబ్బుల కోసము లేదా గడ్డి పెంట తినడం కోసము ఇట్లా కులాల పేర్లు సృష్టించుకొని కులాలకి రెచ్చగొట్టి డబ్బులు తీసుకొని బతికే వాళ్ళరా. నీకు అంత దమ్ము ఉండేవాడైతే ఏడెందుకున్నారా? ఏడేం పీకుతున్నారా? పాకిస్తాన్కి చేయండి, పాకిస్తాన్ పీకు వాళ్ళు బాగుంటుంది. ఇప్పుడు ముస్లిమ్స్ అని ఎవరు అంటారులే మనం, ఓకేనా? ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన ప్లేస్లో కూడా చెప్తున్నారు కదా వాళ్ళే. ఓకే, కాల్పులు అయిన తర్వాత కూడా ముస్లిమ్స్ వచ్చి మమ్మల్ని తీసుకెళ్లారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు, సపోర్ట్ చేశారు, హెల్ప్ చేశారని ఇక్కడ గుర్తుపెట్టుకుని నేను అదే చెప్పేది. ఇక్కడ జంతువులు మనం భూమి అదే ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, ఆఖరికి ఏదో ఒకటి ఉన్నాయి. పాకిస్తాన్ అయినా, అమెరికా అయినా, యుఎస్ఏ అయినా, యూకే అయినా అవి అంబానీ అంటాయి. అవి మనలాగా మతాలు క్రియేట్ చేసుకోలేదు, ఓకేనా? ఇప్పుడు మతాలు క్రియేట్ చేసుకుని అందులో ఓ నన్ను తిట్టేస్తుండు నా మతాన్ని ఓ అని రెచ్చిపోయి పూనకం వచ్చే సైకోలు లెక్క. వీడు కూడా చూడు, రాజు చౌదరి అంటే పాకిస్తాన్కి జై అంటే మడ్డొచ్చిందా? జై అంటే జై అంటే ఏంది, తుస్సు అంటే ఏందిరా పిచ్చి నా కొడక. పాకిస్తాన్ ఏంది, ఇండియా ఏందిరా, మనిషిని మనిషిలాగా బతకండిరా. నీలాంటి వాళ్ళే ఆడు సైకో నా కొడుకులు పేర్లు మార్చుకొని ఒక ఛానళ్ళు పెట్టుకొని ఇంక పీకే పని లేకుండా నీకు ఇలా పెడతాను. నీకు ఇదే కామెంట్ మీద నీకు ఆల్రెడీ ట్రాక్ చేస్తుందిరా రే, ట్రాక్ చేస్తుందిరా, నీకు తెలియదురా. నీ ఫోన్ నెంబరు, నీ ఐపీ అడ్రస్ మొత్తం ట్రాక్ అవుతుంది. వస్తారు ఎత్తుకు బొక్కలో దొబ్బుతారు. నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోలేదంటే నువ్వు జైలుకే. ఇట్లే ఆల్రెడీ వీళ్ళ ఛానల్లో న్యూస్ ఛానల్లో పెడుతుంటే అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళని మొత్తం ట్రాక్ చేస్తున్నారు నాయన. ఇప్పుడు నెట్వర్క్ అనేది నీకు తెలుసో తెలియదు గుర్నా కొడుక, మన ఎవరు ఏ డేటాలో ఏ లొకేషన్లో ఏ ఐపీ అడ్రస్ ఎక్కడ ఎవడు ఏం చేస్తున్నా అనేది క్లియర్గా ట్రాకబుల్, ఓకేనా? ఇండియాలో యూజ్ చేసే ఏ నెట్వర్క్ అయినా రికార్డ్ అవుతుంది, గూగుల్ దగ్గర ఉంటుంది, ఓకేనా? నెట్వర్క్ లేకున్నా ఏది సర్వర్లో లేకున్నా నువ్వు కామెంట్ కూడా ఇది సేవ్ అవుతుంది తెలుసా? ఇప్పుడు నేను యూట్యూబ్లో ఉన్నాను కదా, ఈ నువ్వు ఏదైతే పాకిస్తాన్కి జై అన్నావో ఇది ఒక స్టోరేజ్ అవుతుంది. నువ్వు కామెంట్ చేసినప్పుడు ఏ ఐపీ అడ్రస్ నుంచి కామెంట్ చేస్తున్నావు, నీ లొకేషను, నీ ట్రాక్ క్లియర్గా ఉంటుంది రా లఫుట్గా. నీకుందుండు రాజు చౌదరిని పెట్టుకొని పాకిస్తాన్కి జై అంటావా, నీకుందుండు. ఆల్రెడీ ట్రాక్లు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. బతకండ్రా మనుషుల్లాగా.
ఈనికి దించాలి. తినలే తమ్ముడు, ఏం చేద్దాం తినడానికి? ఇప్పుడు ఏం తింటాం, ఇంకా టైం ఉంది కదా, 6:30. చూసావా తమ్ముడు, ఈడ రాజు చౌదరి అంట పాకిస్తాన్కి జై అంట, యుద్ధం చేస్తున్నాడు నా మీద ఆడు. నేనేం చేసినాను ఇప్పుడు? తప్పు చేసినాడు, ఓకే, ఎవరైనా మనం సర్దుకున్నాం 3 సార్లు. ఏం కర్రీ? ఏం కర్రీ లేదు తమ్ముడు, ఉదయాన్నే నేనే కర్రీ వండుకున్నా, దొండకాయ దొండకాయ చట్నీ. మమ్మీ ఏం కర్రీ లేవు, ఉదయాన్నే మధ్యాహ్నం సాయంకాలం అన్నీ ఒకే 3 పూట్ల. ఇంట్లో ఇంకెవరు లేరు, మా బామర్ది నేను ఎదురే ఉన్నాం, ఏదో ఒకటి తినేసేయడం అంతే. నువ్వు మంచిగానే ఉన్నావు నా అదే అది కాదు తమ్ముడు, నా బాధ ఏంటంటే నేను యాక్చువల్గా బై బర్త్ నుంచి 4-5 సంవత్సరాల నుంచి మనిషి గురించి రీసెర్చ్ చేసేవాడిని. అసలు మనిషి ఎలా పుట్టాడు, అసలు దేవుడు ఉన్నాడా ఎలా, కులాలు మతాలు రాజకీయాలు అని అసలు రీసెర్చ్ చేస్తే మొత్తానికి అర్థమైంది ఏంటంటే మనం బతకడం చేతగాక అన్నీ క్రియేట్ చేసుకున్నాము అనేది. నాకేమనిపిస్తుందంటే దేశమంతా 2025లో ఒక మూర్ఖత్వంలో కులాలు మతాలు క్యాస్ట్ అని ఇవన్నీ మనం లేటెస్ట్గానే క్రియేట్ చేసుకున్నాం. ఆఖరికి నా బాధ అనిపించేది అంటే 1 2 1 2 కూడా 4th 5th సెంచరీలో కనుక్కున్నాం. 0 అనేది మన ఇండియాని కనిపెట్టాం కదా. ఇప్పుడు బాధలు ఎలా వస్తున్నాయంటే మనుషులు మనుషులే ఏదో చూసావా అదో ఇప్పుడు మతాలు అంటే వాడు ఒకడు గొర్రె కొడుకు హిందువుల కాదా అని ప్యాంట్లు ఇప్పదీసి కాల్చడం వల్ల అంటే ఇక్కడున్న ముస్లింలకి వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా తలదించుకోవాలి కదా. ఇప్పుడు మనకు ఆ బాధ లేదు కదా. మన ఇండియా అనేది కదా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిపే ఉంటున్నాం కదా. ఇప్పుడు వాడు కూడా చేసిన దానికి ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఎంత బాధపడతారు. వాళ్ళు బాధపడకపోయినా వాళ్ళు మనిషి. ఇప్పుడు మనమే వాళ్ళు డివైడ్ చేయడం అనేది తప్పు కదా. అంటే వాడు చేశాడు, ఇప్పుడు మనకెంత బాధ అనిపిస్తుంది అంటే ఇప్పుడు నాకంటే మెయిన్ మెచ్యూరిటీ కాబట్టి మనమంటే కొంతమంది సరేలే పిచ్చి నా కొడుకులే అని అనుకుంటారు. ఇదో లోక జ్ఞానం లేని ఇద్దరు ఒకడు ఉన్నాడు చూసా, ఇప్పుడు రాజు చౌదరి అని అంట, ఎరుపుక నువ్వు పాకిస్తాన్కి జై అంటున్నాడు. మరి నేను తినేది మన తిండి, ఉండేది మన దగ్గర.
ఇట్లుంటుంది. సొల్లు కాదు, జీవితం అనేది గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ జ్ఞానం మోక్షం అంటే ఎవరు దేవుడు ఎవరు నాయనా. ఓకే, మనుషులు అన్నాక అందరూ అర్థం చేసుకోవాలి. అంటే మనం ఇతరులకి ఏదైతే మనకి ఏదైతే ఇతరులు చేస్తే బాధ అనిపిస్తుందో అది మనం ఇతరులకు చేయకూడదు. ఇంతే. ఇలా ఉంటే కలిసి ఉంటే సరిపోతుంది. బుద్ధులే. ఇప్పుడు నువ్వు హిందువో ముస్లిం ఓకే, నువ్వు అందులో పుట్టడం అనేది నీ తప్పు కాదు కదా. అది నీ మైండ్ సెట్, నీకు సంబంధం లేని టాపిక్. ఓకేనా? ఇక్కడ జీవి అనేది కులాలు మతాలు ఉండదు. ఇప్పుడు అడవిలో ఒక జంతువు ఉంది, నేను అదే చెప్తున్నా, సోది కాదు, సొల్లు కాదు. గొర్రెలు అనేవి మనుషులే. ఎందుకంటే రెచ్చగొట్టుకొని రెచ్చగొట్టుకొని చచ్చిపోతున్నారు. అంటే సమస్యలు లేకపోయినా సమస్యలు క్రియేట్ చేసుకొని అందులో పడి చచ్చిపోతున్నారు. అంటే జైలు లెక్క మనమే. ఓకే, నేను హిందువుని, నేను ముస్లిం, నేను ఒక బందీ చేసుకొని అందులోనే ఎందుకు అంత బంధించుకుంటారు? అంటే బ్రెయిన్తో నువ్వు ఎక్కువ టెన్షన్ పడి ఎక్కువ ఆలోచిస్తే లాస్ అయ్యేది నువ్వే. ఓకే, ఏం పని చేయలేవు, ఏం చేస్తున్నావో తెలియట్లేదు. ఓకేనా? అందుకనే ఫ్రీగా ఉండంటారు నాయన అని నేను చెప్తాను. ఓకేనా? నిజం చెప్తే వినరు. మీకేం కావాలి? అమ్మాయిలు సొల్లు ఖర్చుకోవడం కావాలి, తాగుబోతులు లెక్క ఏ దావత్తు దావత్తు పార్టీలు, పక్కన వాళ్ళని స్కామ్ చేయాలి, మోసం చేయాలి, బతకాలి. ఎందుకు బతుకుతారు మీరు? అర్థం కావట్లేదు కదా. ఇంకేం చేస్తాం? ఎవరు మంచి అసలు మనిషికి ఓపిక లేకుండా పోతుంది. మనిషికి ఓపిక లేనప్పుడు వినకండి. ఒరే నేను నా ఇష్టం, ఓకేనా? నిన్ను ఎవడురా చూడమన్నాడు? నేను బలింతంగా ఎవడు చూడమనలేదు కదా. లైవ్ ఆపి దెంగు నువ్వు. రే నీ బతుకులు ఎందుకురా? ఇదే శాడిజం, సైకోలు అంటారు. నీ ఇట్లాంటి సైకోలు నేను రీసెర్చ్ చేస్తే తెలిసింది తెలుసా, 100కి 90 మంది ఉన్నారు. ప్రతి ఒక్కడు సైకో అయిపోతున్నాడు. ఎందుకంటే ఎదుటోడు ఏది చెప్పినా తప్పు అని మెయిన్ డిఫాల్ట్గా మన డిఎన్ఏ. ఎందుకంటే మేము అంటే మీ డిఎన్ఏ ఎలా, మేము కాదు సారీ, మన డిఎన్ఏ. ఎందుకంటే మీకంటే బుద్ధి లేదు తిడితే నేను తిట్టలేను కదా. మన డిఎన్ఏ అనేది తల్లిదండ్రుల నుంచి వస్తుంది. ఓకే, వాళ్ళు దొంగలు, వాళ్ళు సైకోలు అయితే మనం సైకోలు అయిపోతాం. ఇక్కడ అందరూ సైకోలు అయిపోయారు. అంటే ఎవడు ఏది చెప్పినా ఫస్ట్ కామెంట్ చేయాలి అని కలకాలి. నేను కూడా సైకోనే. వాళ్ళు ఇప్పుడు భూమి మీద మనుషులు అందరూ సైకోలేరు నాయన, నీకు తెలియట్లేదు. ఏం చేస్తాం?
అందుకే కంట్రోల్ చేసుకుందామని నేను చేసుకుంటా మ్యాక్సిమం. మీ ఇట్లాంటి వాళ్ళు వాడు జై పాకిస్తాన్ అని నేను గుది మూసుకొని దెంగే అయినప్పుడు నాలో ఉన్న సైకో బయటకు వస్తుంది. ఏం వస్తుంది చెప్పు? ఇప్పుడు నేను కోప్పడ్డా, నా మెయిన్ డిప్రెషన్ అవుతుంది. డిప్రెషన్ అయితే నా ఆరోగ్యం డ్యామేజ్ అవుతుంది. ఎందుకు చెప్పు? నీ ఎట్లా డ్యాష్ గాళ్ళు ఎంతమంది, దానివల్ల ఏమీ రాదురా. ఆవేశం వస్తే నీకే బీపీ వస్తుంది. బీపీ వస్తే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. బ్లడ్ ప్రెషర్ పెరిగితే హార్ట్ అటాక్, ఊపిరితిత్తుల ఆక్సిజన్ అందదు, బ్రెయిన్కి అందదు, నీకు మతి స్థిమితం కూడా ఉండదు. అందుకే ఎందుకు పడిపోతారు అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోయినప్పుడు బ్లడ్ బాడీకి, అంటే బ్లడ్ ప్రెషర్కి పోయేటప్పుడు బాడీకి కూడా బ్లడ్ నుంచి సరఫరా అవుతూ ఉంటాయి. ఏంటి విటమిన్లు, ప్రోటీన్లు, పోషకాలు, ఎనర్జీ అన్నీ అవి ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ బీపీ తెచ్చుకోకే. అదే నేను అనేది, ప్రతి ఒక్కడు మనిషి మారండ్రా నాయనా అని నేనంట. మరి నీతులేంద్రా బతకండ్రా నాయన అంటే బతకడం చేతకాక కాకలేక కొట్టుకుంటున్నావు కదా. మీలాంటి వాళ్ళ కోసమే, బీపీలు తెచ్చుకునే వాళ్ళ కోసమే మనిషిలా మారండ్రా నాయన అని చెప్తున్నారు బాబు. నువ్వు బూతులు పెట్టినా మెసేజ్ అక్కడ హోల్డ్ అయిపోతుంది, రాదు. ఓకేనా? నువ్వు బీపీ తెచ్చుకున్నా, నువ్వు ఏ బూతులు తిట్టినా నేనేం ఫీల్ కాను, నాకెందుకు చెప్పు. నేను లక్షల మందిని సర్వే చేసిన, నీ ఇట్లా లక్షల మంది నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్కడు సైకోనని. ఇప్పుడు ఎవడు లేడు. అది నాకు అది జీర్ణించుకోలేకపోయినా నేను కొన్ని రోజులు. ఇంకా ఫ్యూచర్లో ఎవడు ఎవడు చంపడు, ఎవడి పాటికి ఆడే చచ్చిపోతాడు. ఎందుకంటే బీపీలు టెన్షన్లు అంటే గోరంత దానికి కొండంత ఊహించుకుంటున్నారు మనుషులు. అంటే ఏం రాని అనుకో, మన భయం ఏంటంటే బట్ రేలు ఎందుకు నేను అది చేసిన దానికి ఇది అంటే మన పాటికి ఎదుటోడు చంపాల్సిన పనిలే, మనకి మనమే భయపడి మనకి మనమే చచ్చిపోతున్నాం తెలుసా. ఆ టెన్షన్లు కాస్త తగ్గించుకోండి. అంటే మీరు బాగుపడితే మేము జనాలు మారుద్దామని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టా. ఓకే, సినిమా కూడా చేస్తున్నా, మనందరూ భారతం. ఓకేనా? ఇప్పుడు నాకు 30 ఏళ్ళు టైం వేస్ట్ అయింది తెలుసా. మీలాగా నేను ఆడుకోలే, సినిమాలు షికార్లు తిరగలేదు నాయన. అసలు ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటో రీసెర్చ్ చేసి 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 అది అన్నీ వినంగా అమ్మ అంటే మనం చేసే ప్రతి ఒక్కటి, మనం తిండే తిండి కూడా బాడీకి కావాల్సింది తినాలి. నోటికి రుచిగా తింటున్నారు, ఫస్ట్ ఫెయిల్యూర్. ఓకే, జ్ఞానం మోక్షం అంటే మన బాడీని బ్రెయిన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. అంటే బాడీని అంటే బాడీకి రోగాలు రాకూడదు, బ్రెయిన్కి అంటే ఈగో అంటే కోరికలు తగ్గించుకోవాలి, టెన్షను, భయము, దొంగతనాలు, మోసాలు, శాడిజం, సైకోయిజం, ఈ క్యారెక్టర్లు ఉంటాయి. ఆ క్యారెక్టర్లన్నీ నేను ఆల్రెడీ రీసెర్చ్ చేసేసా. ఇక్కడ ఫస్ట్ క్యారెక్టర్ ఏంటంటే మనిషి ఎదుటోడు ఏం చెప్పినా తప్పు అని మనం వెంటనే వాగడానికి ఆ డిఎన్ఏ రెడీగా ఉంటుంది. ఎందుకంటే అది నీ తప్పు కాదు, అది నీ డిఎన్ఏలో అలానే ఉంటుంది. పక్కనోడు బాగుపడతా అంటే మన ఇండియాలో 99% ఎవడినో ఒకడు బాగుపడతా అంటే ఎదుటోడు ఏం చెప్పినా తప్పు అని చెప్పడానికి మనం అంటే మనం బాగుపడడానికి ప్రయత్నించడం, పక్కనోడిని చంపడానికి, ఆ నాశనం చేయడానికి, వాడు పిచ్చోడు నిరూపించడానికి మనకు టైము, డబ్బులు, లక్షలు వేస్ట్ చేసుకుంటాం. అదొక శాడిజం అంటారు, కుళ్ళు అంటారు. అది మన ఇండియా అభివృద్ధి కాకపోవడానికి ఎవడు ఆపుతలేడు, మన వాళ్ళు మనమే ఆపేసుకుంటున్నాం. మీరు మీరు మేడం ఏంటో నాయన నీ బాధ నీది, నాకు నాది. ఇండియన్ బీసీ ఏం గేమలా గేమలా ఇలా ఉన్నారు మనుషులు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? బూతులు కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా యాడ్ అయిపోతున్నాయి. సో ఎర్ర ట్రై టు హైడ్. ఇక్కడ ప్రతి ఒక్కడు బూతులు తిట్టడానికి అంటే ఎదుటోడు ఏది చెప్పినా నిరూపకం చేద్దామని దానికి సైగా ఉంటారు. ఏం చేద్దాం చెప్పు, మనకేం రాదు. నేనేమైందంటే యుద్ధం స్టార్ట్ అవుతుంది, టెన్షన్ ఏం లేదు. ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ. ఎందుకంటే చంపా చూపి గాంధీ ఇప్పుడు నేను అలా ఉండేవాడిని. ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప, నా జీవితం సంగనానికి ఇచ్చేసాను. వాళ్ళు ఇంకా బెదిరే కొద్దీ బెదిరిస్తూనే ఉంటారు. కాబట్టి నిలబడాలి, ఎదురు పడాలి. ఓకేనా? మనం ఎదిరిస్తే, మనం యుద్ధం చేస్తేనే రేపు మన భవిష్యత్తు పిల్లల కోసం. అంటే ఇక్కడ తెలియని మిస్టేక్ ఏంటి తెలుసా? ఫస్ట్ విడిపోయేటప్పుడు అన్నదమ్ములాగా మన కొంతమంది ఉన్నారులే కాంగ్రెస్ పార్టీలో మహానుభావులు, ఆ జమ్మూ కాశ్మీర్ కలిపి వాళ్ళకి ప్రత్యేకతలు ఇచ్చి పెంట పెంట చేశారు. దానివల్ల ఫ్యూచర్లో అప్పుడే అన్నారంట, ఒక టీవీ ఒక ఎఫ్ఎం స్టేషన్ బయటకు వస్తాను, రాజుగారు మనం చేసింది ఫ్యూచర్లో భవిష్యత్తులో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతారు. ఓకే, వాళ్ళిద్దరి కోసం చూసే వాళ్ళిద్దరి కోసం ఇప్పుడు మనం కొట్లాడుకునే సిచ్యువేషన్ వస్తుంది. అంటే ఒక రాంగ్ డెసిషన్ అనేది ఫ్యూచర్లో, ఇప్పుడు మనం ఏదైనా ఒక డెసిషన్ తప్పు తీసుకున్నాం అనుకో, ఫ్యూచర్లో దాని ఫలితం అనేది నష్టం అనేది ఉంటుంది కదా, అలా అయిపోతుంది. ఏం చేద్దాం, మనం ఏం చేయలేం. కాబట్టి సర్దుకోవాలి. అంటే ఇంతవరకు జరిగిన నష్టాన్ని తగ్గించాలి, అంతే కదా. Okay, bye friends.